ముగ్గురు పార్టీలు కలిసి పోటీ చేస్తారు కాబట్టి ఈ ముగ్గురి కలయికతో ఈ రాష్ట్రాన్ని సాగనంపుతాం, అంటే ప్రభుత్వం సాగనంపుతాం. ఈ చేసే అరాచకాలు అంతర్గత పోతున్నాయి. ఏ కులం కానీ సంతృప్తిగా లేదు. ఎస్సీ కానీ, బీసీ కానీ, ఓసీ కానీ, మైనార్టీలు కానీ అవి కూడా సంతృప్తిగా లేరు. క్యాడర్ అంతా దెబ్బతినిపోతుంది. ఈ రాజకీయ నాయకుల్లో వాళ్ళే ఆర్థికంగా బాగుపడతారు, వాళ్ళు బా వాళ్ళే వాళ్ళే ఆర్థిక లాభం పొందుతారు తప్ప రాష్ట్ర ప్రజల్ని మట్టు కనిపిస్తారు. ఎక్కడ చూసినా రాష్ట్రంలో కరువు ప్రాంత కరువు కరువు ప్రాంతాలు, కట్టుకోవడానికి ఇసుక లేదు, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. ఆయిల్ రేటు కానీ కూరగాయలు కానీ రేట్లు అన్నీ కూడా రేట్లు పెరిగినాయి. ముఖ్యంగా రైతాంగానికి ఇందులో వాళ్ళ సొంత కుటుంబమే తిరుగుబాటు అయింది. ప్రజలు గమనిస్తే ఎందుకు తిరుగుబాటు అయిందంటే ఆయన చేసే అరాచకాలు చెల్ల చెల్ల బయటకు వచ్చింది. ఆయన యొక్క రాక్షసతనానికి విధానాలకు సరిపోక బయటకు వచ్చింది. ఈయన పరిపాలన చేస్తున్నారని డౌట్ వస్తుంది అందరూ కూడా. ప్రజాస్వామ్య పద్ధతిలో పరిపాలన చేయటం లేదు. గెలిచి ఐదు సంవత్సరాలు అయింది, ప్రజలు కల కలుస్తలేడు. గతంలో ఏ ముఖ్యమంత్రి కానీ ప్రజలు కలిసేవాళ్ళు, ప్రజల సమస్యలు తెలుసుకొని వాళ్ళ కష్టాలు పాల్పంచుకొని అభివృద్ధి పథంలో ముందుకు పోయేవాళ్ళు ఏ పార్టీ వచ్చినా కానీ. ఈరోజు ఈ ఆంధ్రలో అది భిన్నంగా వ్యతిరేకంగా నడుస్తుంది.